నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
5,50,00,000 రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణంకు నిధులు మంజూరుతో అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
ఎందుకంటే అధికారులు, ప్రెస్ వాళ్ళందరూ వచ్చారు కాబట్టి అర్థం చేసుకోండి.
హలో, ఈనాటి వేములచేడు గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మండల తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ వచ్చినటువంటి డిఈలు, ఏఈలు, అధికారులు, నాయకులు, మోహన్ కృష్ణారెడ్డి గారు మన మండల కన్వీనర్, అట్నే దిలీప్ కుమార్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ గ్రామస్తులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఈనాడు ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది మన కురుగొండ్ల రామకృష్ణ గారి కష్టం. ఆయన ప్రతిరోజు ఆఫీసర్తో తిరిగి పని చేయించేటువంటి నాయకుడు కాబట్టి ఈ రోజు మండలంలో ఇన్ని కోట్ల వర్కులు వచ్చినాయి, ఇంకా కూడా చాలా వస్తున్నాయి. కాబట్టి అభివృద్ధి చేసే అభివృద్ధి ప్రదాతకి మనందరం కూడా మద్దతు ఇచ్చి ఆయనకి మన సహాయ సహకారాలు అందించి మన దీవెనలు కూడా ఆయన గారికి ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజున 5 ఏళ్లలో, గత 5 ఏళ్లలో ఎక్కడే కానీ ఒక సిమెంట్ రోడ్డు వేసిన దాఖలాలు కూడా లేవు. ఈ రోజున ఇంచుమించు కొన్ని కోట్ల రూపాయలతో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఇచ్చాం. అదేవిధంగా గ్రామాలకు పోయేదానికి కూడా కనీసం ఆటో కూడా పోలేని పరిస్థితి కొన్ని గ్రామాలు ఉన్నాయి. వాటిని కూడా తొందరలో అన్న చేతి గుండా టెంకాయ కొట్టించి రోడ్లు వేయించి ప్రారంభోత్సవం చేస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి పథాలకి శ్రీకారం చుట్టినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గానికి అన్ని విధాల సహకారాలు అందిస్తున్నటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎటువంటి కష్టం వచ్చినా ఆయన తలుపు తడితే మన కష్టాన్ని తీర్చే వ్యక్తిగా ఉన్నటువంటి మన శాసనసభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మండలానికి ఇంకా చాలా వరకు అభివృద్ధి పనుల్ని తీసుకొచ్చి మా మండలంలో మంచి పనులకి శ్రీకారం చుట్టవలసిందిగా ఆయన మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ రోజు చాలా మంది మహిళలు కానివ్వండి, అక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. ఆ రోజుకి మన రోడ్లు అప్పటికి గవర్నమెంట్ వచ్చి 2 నెలలు అయింది. ప్రపోజల్స్ అన్ని ప్రయత్నాలన్నీ జరుగున్నాయి. ఎంత అధ్వానంగా ఉండిందో మీకుండే ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కానీ, మా మండల నాయకులకు కానివ్వండి, విలేజెస్ అందరికీ తెలుసు. ఆ రోజు మేము మళ్ళీ ఆగస్టు 15 లోపల మీకు ఈ రోడ్లన్నీ వేయిస్తాము, కురుగొండ్ల రామకృష్ణ మన ఎమ్మెల్యే గారిని తీసుకొని వచ్చి శంకుస్థాపన చేయిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మీకు కావాలంటే అన్ని వీడియోలు ఉన్నాయి చూడండి.
ఆగస్టు 15 నుంచి సంవత్సరం టైం మేము అడిగాం. కానీ మన ఎమ్మెల్యే గారు 3 నెలల్లోనే మన సైదాపురం బ్రిడ్జ్ కాడి నుంచి మన హాస్పిటల్ వరకు కానివ్వండి, సొసైటీ బిల్డింగ్ వరకు కానివ్వండి, కరెక్ట్గా 15 రోజుల్లో రోడ్డు వేయడం జరిగింది. ఇది ఇక్కడ పోయిన ఆటో వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ రోజు మన బర్రెల మంద కాడి నుంచి డేగపూడి వరకు మన ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసుల మీదుగా సిమెంట్ రోడ్డు జరుగుతా ఉంది. మీరు అందరూ చూసే ఉంటారు. ముందు ముందు ఇంకా బిటి రోడ్డు జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తా వచ్చామనంటే అభివృద్ధికి మారుపేరు పైన కూటమి ప్రభుత్వం అయితే ఇక్కడ మన శాసనసభ్యులు ఇంకా ఆయన గురించి నాకంటే కూడా మీకు బాగా తెలుసు. ఎందుకనంటే గతంలో కూడా ఎన్నెన్ని చేశారు, ఎంత అభివృద్ధి పనులు జరిగాయి, ఈ రోజు కూడా వీధుల్లో పట్టపగలు కూడా లైట్లు వెలుగుతున్నాయంటే దానికి కారణం కురుగొండ్ల రామకృష్ణ గారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మీకేం తెలియక కాదు, మీకు గుర్తు చేస్తున్నాం. ప్రభుత్వం వచ్చి 6 నెలలు 7 నెలలు మాత్రమే అయింది. గెలిచిన మొదటి నెలలోనే 7,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చిన మహిళలకి ప్రతి ఒక్క ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకున్న అందరికీ అవగాహన ఉంది. 3,000 రూపాయల పెన్షన్, 6,000 వికలాంగులు పెంచడం జరిగింది. 4,000 రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. మహిళల ఖాతాల్లో గ్యాస్ కి ప్రతి ఒక్కరికి సబ్సిడీ వేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటా వచ్చామంటే మీ అందరి తరఫున నేను మన ఎమ్మెల్యే గారిని కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, అన్ని మండలాల కంటే కూడా సైదాపురం మండలం పెద్ద మండలం, 31 పంచాయతీలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ హ్యామ్లెట్ 56 పంచాయతీలు గ్రామాలు ఉన్నాయి సార్. ఇప్పుడు అందరితో సమానంగా కాకుండా ఇప్పుడు మా కేపీ రాజు గారు చెప్పినట్టు, కొంతమంది చెప్పినట్టు ఇంకొంచెం అభివృద్ధి నిలిస్తే మాకు రోడ్లు వేసుకునేదానికి కానివ్వండి, డెవలప్మెంట్ కి మా మండలాన్ని ముందు తీసుకుపోయేదానికి మాకు కొంచెం సహాయం చేయాలని మీ అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ఇవి కూడా ఎందుకు అడుగుతున్నామంటే మీకు అందరికీ తెలుసు, ఒకసారి మీరందరూ గుండెల మీద చేసుకొని చెప్పండి. పోయిన లాస్ట్ సంవత్సరం అక్రమ మైనింగ్ వల్ల ఎంత రోడ్లు డ్యామేజ్ అయ్యాయో మీ అందరికీ తెలుసు. మనం కనీసం ముందు ఆటో పోతే కూడా వెనక్కి పోలేని కళ్ళు తుడుచుకుంటూ పోయే పరిస్థితులు వచ్చాయి. అటువంటి 3 నెలల్లో రోడ్లు వేశారు కాబట్టి, మీకు ఆ రోజు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి ఈ రోజు మీ అందరి ముందు నేను ఒక మండలాధ్యక్షుడిగా మీ అందరి తరఫున నేను కూడా సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు మన కేపీ రాజు గారు చెప్పారు, ఇక్కడ నుంచి ఆల్రెడీ 14 నుంచి 19 వరకు
అలాగే వేదికను అలంకరించిన అధికారులకి, మా పార్టీ, మా కుటుంబ సభ్యులకి అందరికీ, మరియు వేదిక ముందున్న ఈ మహిళా మందికి మరియు మా గ్రామస్తులకి, విలేకరులకి, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ ధన్యవాదాలు సార్. ఇప్పటివరకు మేము ఏదైనా తమ కాదనకుండా ఇచ్చి మా ఊర్లో మాకు ఒక మంచి గౌరవాన్ని ఇచ్చారు సార్. అదేవిధంగా మేము చాలా వెనకబడిన ప్రాంతం సార్. వేమచేడు ఆల్ఫాబెట్ ఇంగ్లీష్లో ABCD ఎంత వి అనేది వేమచేడు ఎంత లాస్ట్లో ఉంటుందో అదేవిధంగా మా ఊరు కూడా అభివృద్ధిలో చాలా వెనకబడి సార్. అభివృద్ధిని చెందిన గ్రామాలు కాకుండా అభివృద్ధికి వెనకబడిన గ్రామాలు అభివృద్ధి చేస్తే మేము ఎప్పటికీ మేము వెన్నంటే ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మాకు ఇక్కడ సార్ ఇక్కడ నుంచి ఒక చిన్న బీటీ రోడ్ ఒకటి అవసరం సార్. ఇక్కడ జీపీ గారి ఒక తోట ఉంది, అక్కడ నుంచి మా పొలాలకి అది ఒక పొలం సార్, దాన్ని ఒక BMW road ఇవ్వాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఇంకో కొన్ని చిన్న చిన్న సీసీ రోడ్లు, చిన్న చిన్న వర్కులు ఉన్నాయి సార్, అవి ఇవ్వండి సార్. ఎప్పటికీ మేము మీకు అండగా ఉంటాము. అదేవిధంగా మొన్న కూడా లాస్ట్ టైం కొంచెం చిన్న పొరపాటు జరిగింది. ఈసారి అయితే కూడా మా ఊర్లో మా గ్రామ ప్రజలు కూడా ఒక చిరు మెజారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు మాకు కొంచెం అభివృద్ధి విషయంలో తోడ్పాటు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తూ మాకు అవకాశం ఇవ్వాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
మునగపాడు పోయేదానికి అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 94, 99లోనే ఆడ సుమారు ఒక 60-70 గిరిజన కుటుంబాలు, ఓన్లీ గిరిజనులు మాత్రమే ఉండే కుటుంబాలు అవి. ఆ పక్క ఇల్లు కట్టారు, ఈ పక్క ఇల్లు కట్టారు, మధ్యలో రోడ్డు వేసేదానికి పోతే మాత్రం ఇది ఫారెస్ట్ వేసేదానికి లేదు, ఫారెస్ట్ వాళ్ళు ఆపేశారు. ఆ రోజు అందరు గిరిజనులు, ఆ ఊరు నాయకులందరం పోయి మేము ఎమ్మెల్యే గారిని కలిసాం. ఆయన అప్పటికప్పుడు నేను దీన్ని పరిష్కరిస్తానని చెప్పి ఈ రోజు దాన్ని ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడారు. మీకు అందరికీ ఈ రోజు కూడా వీడియోలో ఉన్నాయి చూడండి. అసెంబ్లీలో మాట్లాడి ఆ గిరిజనులకి లబ్ధి చేకూర్చమని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ రోడ్డుకు ఈ రోజు ఇందాక డి గారు చెప్పారు, విన్నారో లేదో, 2 కోట్ల రూపాయలు తారు రోడ్డు మంజూరు చేయించారు. చిన్న గ్రామం అది, నాకు తెలిసి మీ కాలనీ అంత ఉండదు. ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది, మన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తామంటే ఆయన మనసులో చిన్న పెద్ద మంచి ఏమి ఉండవు. మనల్ని అడిగారు, మనం చేయాలి. ఒకటే కారణం, మనకు అనాదిగా కొంతమంది నాయకులు ఉన్నారు, చూద్దాం చేద్దాం మాట్లాడదాం ఫలానా ఆయన వస్తేనే చేస్తామనే రోజు నాయకులు ఉన్నారు. ఇక్కడ అదేం లేదు. మీరు ఎవరైనా పోయి మాది ఫలానా గ్రామం, మాకు సమస్య ఉందనంటే వెంటనే పరిష్కరించే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు అని చెప్పి సగర్వంగా మీకు తెలియజేసుకుంటూ ఒక్కసారి ఎమ్మెల్యే గారు మాట్లాడే ముందు మీ హర్షధ్వానాలతో చప్పట్లు కొట్టి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు సోదరులు గారు, అదేవిధంగా వేదిక నిర్వహించినటువంటి ఎంఆర్ఓ అమ్మాదేవ్ గారికి, ఎంపీడీఓ శివకుమార్ గారికి, అదేవిధంగా సి సత్యనారాయణ గారికి, సర్పంచ్ గారికి, జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా పిఆర్ డి గారికి, సుబ్రహ్మణ్యరాజు గారికి, దిలీప్ గారికి, పత్రికా సోదరులకు, వేమలచేడు సోదరి సోదరీమణులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
ఏ విధంగా అయితే నమ్మకం పెట్టుకొని నన్ను శాసనసభ్యుగా అసెంబ్లీ పంపించారో, ఆ పంపించినప్పుడు చేయాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంటుంది. ఎందుకంటే దీనిలో రెండు మూడు రకాలు ఉంటారు. కొంతమంది చేస్తారు, కొంతమంది మాటలు చెప్తారు, కొంతమంది చేయకనే వాళ్ళు చుట్టా తిప్పుకుంటూ మనం చేస్తా చేస్తా అంటూ ఉంటారు. అంటే ఎప్పుడు చూసినా కూడా జనాలు ఉంటారు. నేను ఒకసారి ఆశ్చర్యపోయేవాడిని, ఏంటి ఇంత జనం ఉన్నారు అని. అప్పుడు అడిగితే చెప్పారు, సార్ వీళ్ళు చేయరు, ఈ విధంగా తిప్పుకుంటా ఉంటారు, కాబట్టి పనులు కాలేదు కాబట్టి నాలుగైదు తూర్లు చేయాలని చెప్పేవాడు. నేను ఒకటే నా పాలసీ, వచ్చారంటే ఇది అవుతుంది కాదు, అవుతుందంటే నోట్ చేసుకోవడం, పంపించడం, ఫాలో చేయడం. కాబట్టి మా చుట్టూ మనసు అయితే ఉండరు, ఖచ్చితంగా పని చేస్తాం. మరి వాళ్ళు ఏమనుకున్నా కానీ అనుకున్నా కూడా తెలుసు. ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది సమస్య, డైరెక్ట్ గా గ్రామాల నుంచి వస్తున్నారు, కొన్ని చేస్తున్నాం. లీడర్లు కూడా మనకి కష్టం ఉండొచ్చు. ఎందుకంటే మనం చెప్పకనే నేరుగా పోయి చేసుకొచ్చేస్తారు, మన ప్రయారిటీ పోతుంది కదా, మనకి ఏం విలువ కూడా ఉండొచ్చు. కానీ చేయకపోతే వాళ్ళు కూడా మేము ఓట్లేదా, మేము గెలిపలేదా, మేము వచ్చాం సమాధానం చెప్పలేదని చెప్పని మేము వింటా ఉంటాం కొంతమంది ఎమ్మెల్యేలు చరిత్ర. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ప్రయారిటీ ఎక్కువ లీడర్గా ఉంటుంది. వాళ్ళు ఎవరైతే వస్తారో ఎమర్జెన్సీగా ఉండి చేయాల్సిన పని అయితేనే చేస్తాం. కొన్ని మిమ్మల్ని తీసుకోమని కూడా చెప్తున్నాం. మీ లీడర్లు ఆ లీడర్ని కలిసి తీసుకురండి, ఫోన్ చేయండి కూడా చెప్తున్నాం. ఎందుకంటే చాలా మందికి ఇది అనుమానాలు ఉన్నాయి, నేరుగా వెళ్ళిపోతే చేస్తారు, మన గుర్తింపు లేదు అని కూడా ఉంది. అట్లా అనుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకుండే గౌరవం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు చూశారు, గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ పరిపాలన ఎక్కడ కూడా ఒక మండలంలో 10,000 రూపాయలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. లాస్ట్ లో ఆయన సచివాలయానికి ఒక 20 లక్షలు ఇచ్చారు. లాస్ట్ లో అందరూ చర్చించుకుంటా తిట్టుకుంటా ఉంటే వాళ్ళ వాళ్ళ నాయకులే వాళ్ళు పోయి మనం ఏం చేయలేదు కాబట్టి అందరూ తిట్టుకుంటారు.
అంటే ఒక సచివాలయానికి 20 లక్షలు ఇచ్చాడు. ఆ సచివాలయం 20 లక్షలు ఏం పని చేస్తారు? కాబట్టి దానికి తగ్గట్టు అందులో మన బుద్ధి చెప్పారు. ఈ రోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అది మీ అందరికీ కూడా తెలుసు. ఎన్ని లక్షల కోట్లు అప్పులు ఉండేది, 12 లక్షల కోట్లు మన ప్రభుత్వం అప్పులున్నాయి, వడ్డీలు కట్టాలా, మరి బాగా సమస్యలు ఉన్నాయి. అయినా కూడా మన నాయకుడు ధైర్యంగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏ విధంగా చేయాలనేది తెలుసు కాబట్టి ఈ రోజు మేము మీ ముందుకు వచ్చి ధైర్యంగా చెప్పి మేము రోడ్లు వేస్తామని చెప్పి చెప్పగలుగుతా ఉన్నాం. అదే లేకపోతే ఈరోజు మేము గ్రామాలకు వచ్చే పరిస్థితి కూడా లేదు. వాళ్ళ మాదిరి అబద్ధాలు చెప్పి తిరిగే పరిస్థితి తెలుగుదేశానికి ఉండదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు వచ్చిన వెంటనే కూడా మేము చాలా పెట్టాం, అవన్నీ కూడా శాంక్షన్లు ఉన్నాయి. ఒకటే మన నాయకుడు ఆలోచన, ఎక్కడ కూడా రాష్ట్రంలో గుంటలు లేనటువంటి రోడ్లుగా ఉండాలి, చేస్తామని కూడా చెప్పారు. ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది మండలంలో 50 వరకు ఇప్పటికీ 34 వరకు కంప్లీట్ అయినాయి. 5,25,00,000 ఒక మండలానికి ఇచ్చాం. మామూలుగా అయితే 20 లక్షలు, 50 లక్షలు కోటి. ఒక సైదాపురం మండలానికి 5.5 కోటి ఇచ్చి ఈరోజు మీ ముందర మాట్లాడి చెప్పగలుగుతున్నామంటే అది చంద్రబాబు నాయుడు ఆలోచన, ఆయన ఉన్నటువంటి మరి ఎక్స్పీరియన్స్, రాష్ట్రాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలి, మన ప్రజల్లో మార్పు తీసుకురావాలి, మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది మన నాయకుడు ఆలోచన. కాబట్టి రాబోయే 2047కి మన రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలని చేస్తున్నారు. ఖచ్చితంగా జరుగుతుందని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు గమనించి ఏ విధంగా పరిపాలన జరుగుతుంది, రచ్చ మీద కూర్చున్నప్పుడు గత ప్రభుత్వం ఏం జరిగాయి, ఈ రోజు ఈ ప్రభుత్వం ఏం జరుగుతున్నాయి అని చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కొంతమంది ఉంటారు, ఊర్లో 20 మంది ఉంటారు, వాళ్ళు మొండిగా మాట్లాడతారు. కాబట్టి మీరు కూడా ధైర్యంగా చేస్తున్నారు కాబట్టి మీరు గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే 5 మంది కొంతమంది చెడగొడతారు, అది కూడా మీరు చెప్పాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంకా డ్యాగపూడి రోడ్డు మరి మనుషులే నడిచిపోయే పరిస్థితి కూడా లేదు. అంతలా గుంతలు బండ్లు కాదు కదా, నడిచిపోయే పరిస్థితి కూడా లేకుండా ఉన్నది. ఈ రోజు దాన్ని 45 కోట్లు శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేసి ఈరోజు జరుగుతా ఉంది. అదేవిధంగా కైవల్య నది నుంచి మీ హాస్పిటల్ వరకు అది 2 కోట్ల రూపాయలు. ఈ విధంగా బ్రహ్మాండంగా అన్ని మండలాల్లో ఈరోజు శంకుస్థాపన చేసి పనులు స్టార్ట్ చేశామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో అన్ని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా వేమచేడు సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బీజేపీ నాయకులు శ్యామ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిన
సోదరులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా ఏ పంచాయతీలో కూడా పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు ఎలక్షన్ ముందే చాలా చెప్పారు, అయితే ఎక్కడ కూడా పనిచేయలే. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు ధైర్యంగా కేవలం ఆయన ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు డబ్బులు లేకపోయినా పనులు చేస్తూ ఉన్నాడు. ఆయన ఎక్కడ చేస్తున్నాడో కూడా ఏం తెలియదు. రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా గుంటలు ఉండకూడదనే కాన్సెప్ట్తో పనిచేస్తూ ఉన్నాం. ఒక సైదాపురం మండలానికి 5.5 కోట్లు ఇచ్చామంటే ఏ ప్రభుత్వం కూడా ఇచ్చి ఉండదు. ఏదో 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు. ఈరోజు మరి మీ గ్రామంలోనే 30 లక్షలు ఇచ్చాం. శ్మశానానికి 4 లక్షలు, శ్మశానంలో సీసీ రోడ్లు 23 లక్షలు, అదేవిధంగా కపార్పల్లి వరకు 10 లక్షలు సీసీ రోడ్డు ఈ గ్రామంలో.
అదేవిధంగా మొత్తం సీసీ రోడ్లు 50, వాటి విలువ ఇప్పుడు చెప్పేది నేను సైదాపురంలో 5 కోట్ల 5.5 కోటి, పూర్తయిన 34. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ పనులు 200, అయితే వాటి విలువ 1,63,00,000, పూర్తయినవి 88 పనులు. అదేవిధంగా పూర్తయిన విలువ 65 లక్షలు. అదేవిధంగా ఉన్నతి ప్రోగ్రాం మొత్తం సంఘాలు 1132, మొత్తం సభ్యులు 11,430, సిసి ఎస్టీ సభ్యులు అదేవిధంగా 584, వాటికి 2,51,00,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీనిధి ద్వారా 1200 మంది సభ్యులు, వాళ్ళకి రుణంగా ఇచ్చింది 6 కోట్ల చిల్లర. గత ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వం కూడా ఈ పనులు చేయలే. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన నాయకుడు ధైర్యంగా మేము ఇచ్చే లెటర్లన్నింటి కూడా ఎండార్ చేస్తూ ఈరోజు పనులు ఇస్తున్నామంటే అది మనం గర్వపడాలి. గతంలో డబ్బులు లేదు, ఈరోజు 12 లక్షల కోట్లు రాష్ట్రం అప్పు ఉంది. అయినా కూడా ఈ పనులు చేస్తున్నామంటే కేవలం ఆయన అనుభవం అని చెప్పని కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు మన నాయకుడు పనిచేస్తూ ఉన్నాడు. రాబోయే 2047కి ఈ రాష్ట్రం పేదవాడు అనేది ఉండకూడదు అనే కాన్సెప్ట్తో చెప్పి మరీ మరీ పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరు ఈరోజు ఇంత ఎండ ఉన్నా కానీ ఆ ఎండను కూడా లెక్క చేయకుండా మీరందరూ కూర్చొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీ అందరికీ రుణపడి ఉండాలని చెప్పని తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా ఈ గ్రామంలో ఏం పనులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.